తాండూరు పట్టణంలో గల శాంతినగర్ అపెక్స్ ఆసుపత్రి ప్రక్కన గల సర్వే నెంబర్ నూట ముప్పై ఎనిమిది ప్లాట్ నెంబర్ యాభై రెండు బి రెండు వందల యాభై గజాల స్థలం మొయినుద్దీన్ సన్ ఆఫ్ కాజా మొయినుద్దీన్ దరూర్ వాస్తవ్యులైన వీరు కొనుగోలు చేశారు. అనంతరం అరుణ్ జైస్వాల్ సన్ ఆఫ్ రామ్ సాగర్ జైస్వాల్ హైదరాబాద్ వాస్తవ్యులకు ఈ స్థలాన్ని అమ్మారు. రాథోడ్ డాక్యా నాయక్ సన్ ఆఫ్ భీమ్లా నాయక్ వడిచర్ల విలేజ్ బొమ్రాస్పేట్ మండలం కొడంగల్ వాస్తవ్యులు ఇరవై ఎనిమిది లక్షలకు ఈ స్థలాన్ని కొనుగోలు చేశారు. ఇదిలా ఉండగా ఈ స్థలానికి ఆనుకుని ఉన్న యాభై రెండు పి అనబడే ఫ్లాట్ యాజమాని ఫ్లాట్ నెంబర్ యాభై రెండు బిలో దౌర్జన్యంగా అక్రమ నిర్మాణాలు చేపట్టడానికి పూనుకున్నారు. ఈ విషయమై రాథోడ్ డెక్కన్ నాయక్ వద్ద యాభై రెండు బికి సంబంధించిన అన్ని దస్తావేజులు చట్టపరంగా ఉన్నా కానీ మున్సిపల్ కమిషనర్ తో ఫేక్ డాక్యుమెంట్లతో పర్మిషన్ పొంది ఇక్కడ అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారు. ఈ సందర్భంగా బాధితుడు రాథోడ్ డాక్యా నాయక్ మాట్లాడుతూ, మా ఫ్లాట్ యాభై రెండు బికు సంబంధమైన అన్ని డాక్యుమెంట్లు మా దగ్గర ఉన్నాయి. దయచేసి అక్రమ నిర్మాణాన్ని వెంటనే ఆపివేయాలని, లేనిచో చట్టపరమైన చర్యలు తీసుకుంటామని స్థలాన్ని ఆక్రమించిన వ్యక్తులకు తెలియజేస్తున్నామని ఒక ప్రకటనలో తెలిపారు.
మైలిగా ఇట్లా రాసుకున్నా. దీని అంటే రాసుకో నువ్వు అంటే ఎడతో ఇట్లా ఏం రాసుకున్నావు దాంట్లో క్లియర్.
ఉన్నారు అది అనమాట. ఈసీ ఈసీ ఉంది. ఇగో నీకు ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఫోటో తీసి ఈ బోర్డు తీసి వాళ్ళు ట్రెస్ పాస్ కేసు అని పెట్టి ఈ బోర్డు వీకేసి వాళ్ళు బోర్డు పెట్టుకుంటే కేసు కాదంట. ఆ పేపర్ తీసుకొచ్చి ఇది వేసారు. అది కూడా చీటీ కేసు వేసాను, టైం పడుతుంది దానికి. ఆ డాక్యుమెంట్ తెచ్చి ఇది ఇది వేసి ఇంజక్షన్ ఆర్డర్ తీసుకో.
వాడి దగ్గర
ఆ.
మీరు ఒకటో
నన్ను ఇట్లా వీడియో తీసుకున్నాను. అవే మీరు రిజిస్ట్రేషన్ తరపున.
మున్సిపల్ కమిషనర్
రేపిద్దాం.
ఫిఫ్టీ టూ అనేది అపెక్స్ హాస్పిటల్లో ఉంది. ఫిఫ్టీ టూ బి అయితే అన్యాయంగా వస్తున్నది చెప్పి
నేను నాది కొడంగల్ నియోజకవర్గం. ఇక్కడ నేను అపెక్స్ హాస్పిటల్ పక్కల ప్లాట్ తీసుకున్నా. ప్లాట్ తీసుకున్నప్పుడు నాకు అన్ని టైటిల్ క్లియర్గా ఉన్నది. వెంకటేష్ అనే ఆయన అడ్డుకొని కోర్టుల కేసు ఉన్నది. కేసు క్లియర్ కాకుండా కూడా ఆయన దౌర్జన్యంగా రాత్రి రాత్రి పనిచేసి రాత్రి రాత్రి పనిచేసి నాకు బయటికి పోనిచ్చి రాత్రి రాత్రికి పని చేసుకుంటున్నాడు. కాబట్టి అది ఎంతవరకు న్యాయం? ఎందుకంటానంటే కోర్టు క్లియర్ అయినంత వరకు ఆగండి, అతని ప్లాట్ అవతల ఉంది, అతని ప్లాట్ కాకుండా ఆ ప్లాట్ తో పాటు ఈ ప్లాట్ కూడా నాది అని దౌర్జన్యంతో ఇది కూడా ఆక్రమించుకుంటున్నాడు.
ఫిఫ్టీ టూ బి ఉంది.
ఫిఫ్టీ టూ బి ఆయన ఫిఫ్టీ టూ బి నాది, ఆయనది పి అతనిది. అది సర్వే చేసుకుందాం క్లియర్ చేసుకుందాం అంటానంటే సర్వేకి రాడు, దొంగతనంలో పనిచేసి ఇది చేస్తున్నాడు.
ఎప్పుడు కొన్నారు మీరు?
నేను కొనుక్కొని రెండు రెండు మూడు నెలలు అవుతున్నది
పోయిన మూడు మూడు నెలలు
మూడు నెలల ముందు కొన్నారు.
కొన్నా.
అంతకుముందు ఎవరి పేరు పైన ఉంది?
అరుణ్ జస్వాల్
అరుణ్ జస్వాల్ పేరు మీద ఉంది.
అరుణ్ జస్వాల్కి వెళ్ళి వెంకటరెడ్డి, వెంకటరెడ్డికి వెళ్ళి అన్వర్ బాబా,
అన్వర్ బాబా తకెళ్ళి అరుణ్ జస్వాల్ మొయినుద్దీన్.
మోయది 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 మైనోది
అది అంతా క్లియర్ చూసుకునే నేను కొన్నా. వీళ్ళేమో జీపీఏ తయారు చేసుకొని జీపీఏ తయారు చేసుకుని లేని కొన్ని డాక్యుమెంట్లు తయారు చేసుకుని నా మీద బ్లేమ్ చేస్తున్నారు.
జీపీ ఎప్పుడు తయారు చేసినారు?
రెండు వేల పన్నెండులో
రెండు వేల పన్నెండులో
జీపీ.
వాళ్ళు ఏమంటున్నారంటే కోర్టు ఇంజక్షన్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి, మేము పని స్టార్ట్ చేసుకున్నామని అంటున్నారు.
మా దగ్గర కూడా కోర్టు ఇంజక్షన్ ఉన్నది.
Injection order injection order fifty టూలో ఉంది.
మా దగ్గర కూడా
ఆహా.
ఫిఫ్టీ టూ అవతల ఉంది. ఫిఫ్టీ టూ బి
అవతల ప్లాట్ మీద ఫిఫ్టీ టూ ఫిఫ్టీ టూ మీద ఇంజక్షన్ ఆర్డర్ ఉంది.
ఆ. ఇదే ప్లాట్ మీద ఉన్నామని చెప్తున్నారు మరి వాళ్ళు.
ఫిఫ్టీ టూ బి ఉంది. ఇది సర్వే పెట్టుకోవాలి, సర్వే పెట్టుకోవాలి, సర్వే కూడా చేస్తుంది.
ఫిఫ్టీ టూ బి కదా ఇది. సర్వే చేసుకుందాం, ఏమున్నది?
అందులోపల దిక్కులు గిట ప్రాబ్లమ్స్ ఉన్నది, దిక్కులు గిట కరెక్ట్ లేవు అన్నది.
ఏమైనా కంప్లైంట్స్ ఏమైనా ఇచ్చారా ఎక్కడన్నా?
కంప్లైంట్ ఇచ్చినాం, ఎస్ఐకి ఇచ్చినాం, సిఐకి ఇచ్చినాం, డిఎస్పికి ఇచ్చినాం, ఎస్పీకి ఇచ్చినాం,
ఏమైంది ఎస్పీ దగ్గర డిఎస్పీ దగ్గర ఏమైనా రెస్పాన్స్ వచ్చిందా మీకు?
ఏం రాలేదు.
దీనిపైన మున్సిపల్ పైన కమిషనర్కి ఏదైనా రాతపూర్వకంగా ఏమైనా ఇచ్చారా మీరు?
ఏమి
ఏం లేదు.
ఏమీ లే. వాని దృష్టికి తీసుకెళ్ళిరా?
లేదు, చెప్పలే చెప్పలే చెప్ప
ఇంతవరకు చెప్పలేదు కమిషనర్ చెప్పలే. పర్మిషన్ ఇచ్చిరట కమిషనర్?
తెలియదు.
ఆ కేసు ఉన్న దాని మీద వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. అది ఉదయం రేపు పోయి వాళ్ళు కూడా కంప్లీట్ చేయాలి.
ఉందని తెలుసా మీకు? మున్సిపల్ పర్మిషన్ ఉందని తెలుసా?
తెలియదు తెలియదు ఇప్పుడు ఏం తెలియదు. ఇప్పుడు చెప్తారు.
చెప్తున్నారు వాళ్ళు, వీళ్ళు చెప్తే తెలుస్తున్నది,
అంతే.
ఇంజక్షన్ ఆర్డర్ వచ్చిన దగ్గర కూడా మాకు మాకు ఏనే లేదు.
మాకైతే డీటెయిల్ తెలియదు.
ఇంజక్షన్ ఆర్డర్ కూడా మాకు ఏనే లేదు. మాకు ఏం చెప్పాలి ఇప్పుడు చెప్తున్నారు.